హాయ్ అండి, welcome to Bhavyanshi's kitchen. ఈరోజు నేను bakery style eggless vanilla cool cake ఎలా చేయాలో చెప్పబోతున్నానండి. పక్కా కొలతలతో చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. దీనికోసం ఒక బౌల్ పెట్టుకొని అందులోకి హాఫ్ కప్ వరకు కాచి చల్లార్చిన పాలను తీసుకున్నానండి. అలాగే ఇందులోకి 1 టీ స్పూన్ వరకు వెనిగర్ తీసుకోవాలి. మీ దగ్గర వెనిగర్ లేనట్లయితే ఇందులోకి లెమన్ జ్యూస్ అయినా తీసుకోవచ్చండి. ఈ వెనిగర్ పాలల్లో బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పాలని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ పెట్టుకొని అందులోకి హాఫ్ కప్ వరకు షుగర్ తీసుకున్నానండి. ఈ షుగర్ని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పొడిలా అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. అలాగే ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు ఆయిల్ని తీసుకోవాలండి. ఈ ఆయిల్ ప్లేస్లో కరిగించిన బటర్నైనా తీసుకోవచ్చండి. అలాగే ఇందులోకి పావు కప్పు వరకు పెరుగుని తీసుకోవాలండి. అలాగే 1 టీ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ తీసుకోవాలి. పెరుగు అనేది పుల్లగా ఉండకూడదండి, దానివల్ల కేక్ టేస్ట్ అనేది మారిపోతుంది. కాబట్టి మనం ఫ్రెష్ పెరుగునే తీసుకోవాలి. వీటన్నింటిని బాగా కలుపుకోవాలండి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక జల్లెడ పెట్టుకొని అందులోకి 1 కప్పు వరకు మైదా తీసుకున్నానండి. అలాగే ఇందులోకి 1 టీ స్పూన్ వరకు baking powder, half teaspoon baking soda, అలాగే కొంచెం సాల్ట్ తీసుకున్నానండి. వీటన్నింటిని బాగా చల్లించుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేంత వరకు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా కలుపుకోవాలండి. అప్పుడే కేక్ ఫ్లఫీగా, సాఫ్ట్గా, పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా మొత్తం బాగా అంతా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం వెనిగర్ కలిపి పెట్టుకున్న పాలను కూడా పోసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలండి. చూడండి, అంతా బాగా కలిసిపోయిందండి.
ఇప్పుడు ఒక కేక్ టిన్ తీసుకోవాలండి. మీ దగ్గర కేక్ టిన్ లేకపోతే అడుగు మందంగా ఉండే గిన్నెనైనా తీసుకోవచ్చండి. ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని ట్రే అంతా గ్రీజ్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ మైదా పిండిని కానీ లేదా గోధుమ పిండిని కానీ వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా డస్ట్ చేసుకోవాలి. అప్పుడే కేక్ ఈజీగా డిమోల్డ్ అవుతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు ఈ ట్రేని ట్యాప్ చేయాలండి. అప్పుడు ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే పోతాయి. ఇప్పుడు కేక్ని బేక్ చేసుకోవడం కోసం ఒక ఇడ్లీ పాత్ర పెట్టుకొని మధ్యలో ఒక స్టాండ్ పెట్టుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే వేడి చేసుకోవాలండి. 10 నిమిషాల తర్వాత మూత తీసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని ఇలా మధ్యలో పెట్టుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని 40 to 45 minutes వరకు కుక్ చేసుకోవాలి. కేక్ బాగా బేక్ అయిందో లేదో చూద్దామండి. ఇప్పుడు నైఫ్తో గుచ్చి చూస్తే చూడండి ఏమంటుకోలేదు, అంటే కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయిందండి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలండి. ఇది చల్లారేలోపు మనం కేక్ డెకరేషన్ కోసం విప్పింగ్ క్రీమ్ని ఎలా చేయాలో చూద్దామండి. ఈ హోమ్ మేడ్ విప్పింగ్ క్రీమ్ ఎలా చేయాలో ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశానండి. ఇప్పుడు విప్పింగ్ క్రీమ్ని ఒక బౌల్లోకి తీసుకొని రూమ్ టెంపరేచర్లోకి వచ్చాక విస్కర్తో బాగా బీట్ చేసుకోవాలండి. ఇలా కొంచెం పాలని యాడ్ చేసుకుంటూ ఒక్కొక్క స్పూన్ కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకుంటూ ఇలా బీటర్తో కలుపుకోవాలి. చూడండి, విప్పింగ్ క్రీమ్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం కూల్ కేక్ కోసం షుగర్ సిరప్ రెడీ చేసుకుందామండి. ఒక బౌల్ పెట్టుకొని అందులోకి 2 స్పూన్స్ వరకు షుగర్ వేసుకొని షుగర్ మునిగేంత వరకు కొంచెం వాటర్ పోసుకోవాలండి. స్టవ్ మీద పెట్టుకొని షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ని డీమోల్డ్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా సైడ్స్ లూజ్ చేసుకొని కేక్ని డీమోల్డ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో, సాఫ్ట్గా స్పాంజ్ లాగా బాగా వచ్చింది కదండి. అడుగు మందంగా ఉన్న ఒక ప్లేట్ని తీసుకొని దాని మీద కేక్ పెట్టేసి పైన ఎక్స్ట్రా ఉన్న ఫ్లఫీ పార్ట్ని అంతా తీసేసుకోవాలండి. అప్పుడు కేక్ నీట్గా వస్తుంది. ఇప్పుడు కేక్ని 2 పార్ట్స్గా చేసుకోవాలని నేనైతే థ్రెడ్ యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే నైఫ్తో కూడా కట్ చేసుకోవచ్చు, కానీ థ్రెడ్తో చాలా ఈజీగా అయిపోతుందండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కేక్ని 2 పార్ట్స్గా చేసుకోవాలి.
టూ పార్ట్స్ని సపరేట్ చేసి పక్కన ఉంచుకుందామండి. ఇప్పుడు ఈ షుగర్ సిరప్ని కేక్ అంతా ఈవెన్గా పట్టించాలండి. అప్పుడు కూల్ కేక్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఎక్కడా గ్యాప్ లేకుండా అంతా ఈవెన్గా పట్టించాలండి. ఇప్పుడు షుగర్ సిరప్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేశాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న విప్పింగ్ క్రీమ్తో కేక్ని డెకరేట్ చేసుకుందామండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా గ్యాప్ ఎక్కడా లేకుండా అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న సెకండ్ పార్ట్ను కూడా పైన పెట్టేసుకొని షుగర్ సిరప్తో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. షుగర్ సిరప్ అంతా కేక్ బాగా పట్టించాలి. ముందు చేసినట్టుగానే ఇప్పుడు కూడా విప్పింగ్ క్రీమ్ అంతా నీట్గా డెకరేట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నీట్గా పైన అంతా క్రీమ్ బాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన విప్పింగ్ క్రీమ్తో నేను డెకరేషన్గా ఫ్లవర్స్ వేస్తున్నానండి. ఇలా మీకు ఏ ఫ్లవర్ డిజైన్ నచ్చితే ఆ ఫ్లవర్ డిజైన్తో ఇలా కేక్ డెకరేషన్ చేసుకోవచ్చండి. నేను మిగిలిన విప్పింగ్ క్రీమ్లో రెడ్ ఫుడ్ కలర్ యూస్ చేసి ఇలా డెకరేషన్ కోసం రెడ్ కలర్ క్రీమ్ యూస్ చేస్తున్నానండి. మీకు కావాలంటే మీకు నచ్చిన కలర్ ఫుడ్ కలర్ వేసుకొని డెకరేషన్ క్రీమ్గా వాడుకోవచ్చు. చూడండి, ఇలా కేక్ అంతా నీట్గా డెకరేట్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. ఈ క్రిస్మస్కి, న్యూ ఇయర్కి ఇంట్లో ఉండే వాటితోనే మీరు కూడా ఈజీగా ఇలా కేక్ చేసుకొని ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. రెసిపీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.